మరి ఇక ఏం చేయాలి మేడం? కాళ్ళ నొప్పులు, నడవరాదు. ఇద్దరు పిల్లలు చచ్చిపోయిర్రు. తల్లి చచ్చిన పిల్లలు, బిడ్డ చచ్చింది, కొడుకు చచ్చిండ్రు. ఆరుగురు పిల్లలు నేనే పోషించాలి. మాకు ఏం న్యాయం చేయలేదు సారు. ఇల్లు ఇస్తానని వేరే వాళ్ళకి ఇచ్చిండ్రు కానీ మాది గుడిసమ్మ ఇటు ఇటు లమ్మాడు తండలన్నా మేకలు కట్టేసుకుంటానికైనా తల ఉంది కానీ మాకు లేదు. ఆఫీస్ ఆలియల్లే ఉంటా. ఆఫీస్ కాడికి తిరిగి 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 కాళ్ళు అరిగిపోయినాయి మేడం.
నేను మాట్లాడతాను.
ఏ రావు, ఏ రాలే.
కట్టలేదారా ఇక్కడ? కట్టలేదా డబుల్ బెడ్రూమ్లు ఇక్కడ?
లేవు,
కట్టలేదా? అవును అవును. భగీరథ నీళ్ళు కూడా బంద్ పెట్టిరా? అన్ని బందేనా? అంతేనా? నువ్వు ఏడవకు, ఎట్లా బాధపడకు, ఎట్లా బాధ.
సార్ ఉన్నప్పుడు మంచిగానే ఇల్లు పెడతాం ఇల్లు పెడతామని శాంక్షన్ అయినాక సార్ దిగిపోయింది, ఇంకా మాకు ఇల్లు రాలేదు.
మీకు కాగితం వచ్చిందా? కాగితం వచ్చిందా? బెడ్రూమ్ కాగితాలు రాలేదా?
రాలే, ఏ రాలే.
అప్పుడు ఇండ్లు తక్కువ వచ్చినాయేమో, ఇండ్లు రానట్టు.
మన నల్గొండ జిల్లాకు ఒక ఇల్లు కాదు, ఏదైనా రాలేదు.
రాలేదా?
కరెంటు మటుకు ఫుల్ వచ్చింది.
కరెంటు రైట్.
చెప్పాలి. రైతు బంధు వచ్చింది, రుణమాఫీ.
ఇప్పుడు రుణమాఫీ అయిందా ఈ రెండేళ్లలో? రుణమాఫీ కూడా పెండింగ్ ఉంది కదా. కరెంట్ ఉండలేదు కదా. మళ్ళా పొలం కాడికి రాత్రి పోవడం షురు అయిందా? మళ్ళా షురు అయిందా రాత్రి పోవడం? అవునా?
ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గం వరకు పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్నారు. అందులో ఏమైందంటే కొన్ని భూములు
ఎంత మంది ఉంటారు అందాజ అట్లా?
చాలా మంది ఉంటారు. కలెక్టర్ దగ్గర తిరిగి తిరిగి యాసారణ మేమైతే
పంతొమ్మిది వేల ఎకరాల దగ్గర దగ్గర పోయింది.
పంతొమ్మిది వేల ఎకరాలు పోయింది. నేను మొత్తం కాన్స్టిట్యున్సీ ఎంత కలిపా? మండలం తీసుకున్నారా?
మండలం మండలం మండలం
మండలం పెద్ద ఊరు ఒకటే, తిరుమలగిరి.
మండలం.
కొన్ని ఎకరానికి ఒక గుంట ఉంచింది.
అది
మూడు ఎకరాలకు కూడా ఒకటే గుంట ఉంచింది.
రైతు బంధు ఇవ్వాల్సి వస్తుంది.
శాంపుల్ కొంచెం మిగతా ఎగర
తీసేసింది.
రైతు బంధు ఇవ్వాల్సి వస్తుంది ఉంటే తీసేస్తే సరిపోతుంది.
ఓకే
అది
ఓకే. కొంచెం ఇది ఒక కొంచెం డీటెయిల్ ఇవ్వండి అన్న నాకు. ఈ ఏదైతే భూభారతిలో పోయిందో, పట్టాలు ఉన్నాయి పోయినాయి, అదొక డీటెయిల్ ఇవ్వండి. ఇస్తే కొంచెం రేపు మాట్లాడడానికి ఉంటుంది.
మేము అనుకున్నాం ఇంకా పట్టా పోతే పోయిందిలే కానీ మా భూమి ఆడనే ఉంటది.
ఫోన్ నెంబర్ ఇవ్వ ఒకసారి. అబ్బాయి
ఇది ఒకటి సాయం చేయండి.
తప్పకుండా.
ఎందుకంటే పేదోళ్ళు కొట్టుకున్న ప్రభుత్వం భూమి దేవుని శాఖలో
అవును అవును అవును.
అది మొత్తం కొట్టేసి
నేను చిన్న పిల్లల కాడ నాకు అరవై సంవత్సరాలు ఇప్పుడు. నేను చిన్న పిల్లల కాడ కాడ నుంచి ఆ కబ్జాలో ఉండి చేస్తున్నాం. అది ఎటు పోతుంది?
భాష ఎవిడెన్స్ ఒకసారి మేడం గారు ఎవిడెన్స్ చేసి
కొన్ని కొన్ని ఒక్క పది పదిహేను మంది ఇచ్చినా కూడా మనకు మొత్తం ఆపడానికి ఉంటుంది అట్లా. అర్థమైంది? సర్వే నంబర్ కావాలి.
పాత కొత్త ఇస్తే అప్పుడు మనకు అర్థమైంది కదా.
అంటే పట్ట అంటే పోయింది అనుకోండి, భూమి ఆడనే ఉంటది.
అంతే.
ఎప్పుడెప్పుడైనా పట్ట కాకుండా ఆడికి పోతుంది. ఈ గవర్నమెంట్ కాబట్టి మళ్ళీ వచ్చే గవర్నమెంట్.
ఆ, సరే, ఆ- ఆ మాట ఒప్పుకున్నా. అదే చెప్పిండు జానారెడ్డి గారు మొన్న, భూమి అయితే ఉంటది, యాడికి పోదు. కానీ మేము రేపు నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నా కాడ పైసలు లేవు, నేను అమ్మాలి, బిడ్డలకు పెళ్లి చేయాలి, పడవ ఎట్లా?
ఏం చేయాలి? అవును అవును, భూమి ఎడుకోదు, ఎందుకు పనికిరాదు అన్నట్టు అవును.
దానికి లోన్ రాదు. నేను పది లక్షలు లోన్ తీ- ఒక మూ- ఎకరానికి నలభై చొప్పున లోన్ తీసుకున్నా, ఆ భూమి సర్వే నెంబర్లో లేదు, నేను లోన్ కడతా, వాడు ఇయ్యడు, నాకు అప్పైనట్టే కదా.
అంతే కదా, హండ్రెడ్
మరి అది ఎట్లా సమస్య?
లేలే, అవి ఇవ్వండి, ఒక్కటి రెండు సర్వే నంబర్లు ఇవ్వండి నాకు.
మొత్తం మొత్తం.
Thank you, thank you అన్న, ఇంతసేపు ఆగిండ్రు, క్షమించాలా లేట్ వచ్చినందుకు, ఏమనుకోవద్దు.
ఆ, ఓకే.
Thank you. నమస్తే అన్న. నమస్తే, thank you రా, బాయ్ అమ్మ, బాయ్. గుంపు మేస్త్రి నువ్వు? రేవంత్ రెడ్డి కన్నా నువ్వేనా ఏమున్నావు కదరా, ఆయన కూడా గుంపు మేస్త్రి అంట.
మేడం మేము నేను వికలాంగులు మేడం, నలుగురు పిల్లలు, బతకాలంటే కూడా బతకడానికి అవకాశం లేదు. కొంచెం ఏదైనా సహాయం చేస్తే మీకు పుణ్యం ఉంటుంది మేడం.
చేస్తే కళ్ళు కానొస్తలేవు మీకు? అసలే కనబడవు.
చిన్నప్పటి నుంచే కనపడవు మేడం నాకు, నలుగురు పిల్లలు.
ఓకే, తనకు అసలు పెన్షన్ వస్తుందా? వికలాంగురాలు
పింఛన్ వస్తుంది మేడం, నాలుగు వేలు వస్తున్నాయి. అయ్యా సార్ ఇచ్చిపోయింది, నాలుగు వేలు చేసి. ఇంకా మళ్ళీ పెంచుతాను, అవి పెంచుతలేదు ఏం లేదు. కానీ పిల్లలకు స- బతికించుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది మేడం.
ఓకే.
ఏదన్నా నా వల్ల దయచేసి కొంచెం నా గురించి ఆలోచించు.
ఓకే అమ్మా, ఓకే. నాగలక్ష్మి, ఏం పేరు?
చేసుకోవాలన్నా కూడా కష్టమే. కేశమ్మ మేడం.
కేశమ్మనా? ఓకే, నేను మీ మేస్త్రితో మాట్లాడతాను. Thank you అన్న, కలుస్తాను. Thank you. మీ పేరేంటి? నాగలక్ష్మి. అచ్చా, మీ పేరు నాగలక్ష్మి, నేను అమ్మాయి పేరు నాగలక్ష్మి అన్న. ఇక్కడ ఎవరైనా సైట్ ఇంజనీర్ ఎవరైనా ఉన్నాడు అంటానా? ఇంజనీర్ ఉన్నాడు ఇక్కడ, వీళ్ళు ఉన్నారు కదా. అంతా కలిపి hundred one fifty.
Gravity మనకి వచ్చేసి fifty five kilometre.
Okay okay. ఎంత డెప్త్ వేస్తున్నారు పైపులు?
మేడం ఇది pipe dia plus one point two cushion వస్తుంది పైప్ మీద bearing.
One point two కిందకి తర్వాత మళ్ళీ మీదకి వెళ్ళి
Pipe dia plus one point two పైన పైప్ మీద
అదే కింద అంతేనా?
గ్రౌండ్ లెవెల్ బట్టి మేడం.
దాన్ని బట్టి డిస్టర్బెన్స్ ఏం రాదా? అంటే ఇదంతా కొంచెం హిల్లీ కాంటూర్ ఉంది కదా, ఏం ఇబ్బంది ఏముండదు?
హెచ్పీస్ అన్ని మనకు అప్రూవల్స్ ఉన్నాయి.
ఓకే.
కెనాల్స్ పాసిబుల్ కాదు కాబట్టి ఇక్కడ
ఇక్కడ pipe line gravity madam,
ఇదంతా
sudden fall rise వల్ల
బ్లూ కలర్ అంతా పైప్ లైన్ రన్ అవుతుందా?
ఇక్కడ నుంచి మన దేశం నుంచి చిన్న చిన్న కెనాల్స్ చేసి ఫీల్డ్స్కి ఇచ్చేస్తారు.